అసలు రాజకీయ పరంగా మీ తొలి దశ ఎలా స్టార్ట్ అయింది?
రాజశేఖర్ రెడ్డి గారు పాదయాత్ర స్టార్ట్ అయినప్పుడు ఒక ఆలోచన అనేది అప్పుడు నాకు అది కొంచెం అబ్జర్వ్ చేసినప్పుడు నా సిద్ధాంతాలకి ఆమ్ ఆద్మీ పార్టీ దగ్గరగా ఉంది.
ఓకే.
అందువల్ల నేను ఆ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగింది.
ఖచ్చితంగా భయం ఉంటది. బట్ మీరు ఎవరిని స్ఫూర్తి తీసుకొని వచ్చారు?
ఆదిపరాశక్తి అంటారు. మనలోనే చాలా ధైర్యం ఉంటది, కానీ తండ్రియో అన్ననో తమ్ముడు మన సొసైటీయో అరే ఆడపిల్లలు ఇలా మాట్లాడొద్దు ఇలా మాట్లాడాలి అనేది కొన్ని చెప్తూ ఉంటారు.
ప్రస్తుత గవర్నమెంట్‌ని క్వెషన్ చేయడం బాగా, దాని మీద మీరు ఎలాంటి స్పందిస్తారు?
మీరు వాగ్దానాలు చేశారు, ఆ వాగ్దానాలను ఎంతవరకు నిలబెట్టారు? దాంట్లో వచ్చేసి ఓన్లీ బస్సు అనే దాంట్లో కూడా గొడవలు జరుగుతున్నాయి. మిగతావన్నీ ఎక్కడ పోయి అది వదిలిపెట్టేసి ఇదే రేవంత్ రెడ్డి గారు పాత ప్రభుత్వం కూడా సేమ్ ఇలానే చేయబోతే నువ్వు అలా దానికి వచ్చేసి ఎగ్జామ్షన్ ఉన్నాయి మీరు పెట్టండి ఎందుకు గులగొడతారు అని చెప్పి మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి. అంటే నువ్వు ఒక సీఎం గా ఉంటే నువ్వు ఒకలాగా చేస్తావు, ఎదుటోళ్ళు ఉంటే
సమాజంలో లైంగిక వేధింపులకు చాలా గురవుతున్నారు.
బయట కానీ ఇంట్లో కానీ ఆడవాళ్ళకు రెస్పెక్ట్ ఇచ్చేది నేర్చుకోండి. ఎందుకు బయట సౌదీలో చేయట్లేదా? అక్కడ ఎందుకు అంత తక్కువగా ఉంటున్నాయి? బయట కంట్రీలో ఎందుకు రేపులు జరగట్లేదు? ఇక్కడ ఎందుకు జరుగుతున్నాయి? అదే శిక్షించే విధానం అనేది మారాలి. మన భారతదేశంలో ఉంటుంది తప్ప వేరే ఏ దేశంలో ఇంతగా ఉండదు.
ఈ మాల ఎందుకేసుకున్నారు? అంటే ఈ విధమైనటువంటి గెటప్‌కి అసలు ఏంటి చెప్పండి?
నాకు పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది, ఒకటి నన్ను నేను సేఫ్టీ చేసుకోవచ్చు, ఇది వేసుకుంటే నాకు నచ్చుతుంది.
మీ నుంచి ఇండిపెండెంట్‌గా బ్రతకాలి అనుకున్న అమ్మాయిలకి ఏం సందేశం ఇస్తారు?
నీకు ఎదుటోళ్ళ కోసం నువ్వు బ్రతకు, నీ కోసం నువ్వు బ్రతుకు. అప్పుడు నీకు దేవుడు సపోర్ట్ గా ఉంటాడు, నీ ఆత్మ నీకు సపోర్ట్ గా ఉంటుంది. నీకు ఏమంటారు శ్రీరామ రక్ష అంటారు, ఆది పరాశక్తి నీలోనే ఉంది, దాన్ని నువ్వు బయటికి తీసుకురా.